బ్రేకింగ్ చూస్తున్న మాజీ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు ఇంటికి వెళ్లారు A I C C incharge Manikrao Thakre, P C C అధ్యక్షుడు రేవంత్ రెడ్డి, సీఎల్పీ నేత భట్టి విక్రమార్క, ప్రచార కమిటీ కో చైర్మన్ పొంగులేటి శ్రీనివాసరెడ్డి. ఈ నెల పదిహేడున సోనియా గాంధీ సమక్షంలో తుమ్మల నాగేశ్వరరావు కాంగ్రెస్ పార్టీలో చేరనున్నారు. దీనికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి రమేష్ అందిస్తారు. రమేష్, చెప్పండి, తుమ్మల నాగేశ్వరరావు ఇంటికి కాంగ్రెస్ సీనియర్ నేతలందరూ చేరుకున్నట్లుగా తెలుస్తోంది. ప్రధానంగా ఏ ఏ అంశాల గురించి చర్చించే అవకాశం ఉందంటారు?
ప్రచారాలు నడుస్తున్న నేపథ్యంలో ఈ రోజు కూడా తుమ్మల ఇంట్లో ఈరోజు కాంగ్రెస్ పార్టీకి సంబంధించి ఏఐసిసి ఇన్ఛార్జ్ మాణిక్రావు ఠాక్రేతో పాటు పిసిసి అధ్యక్షుడు రేవంత్ రెడ్డి, అలాగే టీఎంసీ నేత భట్టి విక్రమార్క, పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి, అలాగే రోహిణ్ పదిహేడవ తేదీ నేపథ్యంలో కాంగ్రెస్ ఎమ్మెల్యే టికెట్ కూడా ఆయన ఆశిస్తున్నారు. బీఆర్ఎస్ టికెట్ ని కేటాయించకుండా నేపథ్యంలో తుమ్మల అసంతృప్తిగా ఉన్నారు.
Right, thank you Ramesh.